కలియుగ వైకుంఠం శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం. మహావిష్ణువు స్వయంభుగా వెలిసిన దేవస్థానం తిరుమల దేవస్థానం. పాపాలను తొలగించే ఈశ్వరుడు కనుక ఆయన్ను శ్రీ వెంకటేశ్వర స్వామి అయ్యాడు. శ్రీనివాసుడు, బాలాజీ, గోవింద అని భక్తులు తన్మయత్వంతో రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో తిరుపతి ప్రముఖమైనది. భక్తుల నుంచి కానుకలు స్వీకరించి అత్యంత ధనిక దేవుడిగా ప్రపంచంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామిది మొదటి స్థానం. 9000 కేజీల బంగారం ఉన్న ధనిక దేవుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి. విష్ణువు అవతారాలలో ఒకటి కాదు. మరి ఎలా ఆయన భూమిపై అవతరించాడు, ఆయన దివ్య కథ ఏమిటి అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ స్టోరీని మనం రెండు భాగాలుగా విభజించుకొని తెలుసుకుందాం. ఇందులో పార్ట్ 1 ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కథ అహంకారాన్ని అంతం చేయటంతో ప్రారంభమవుతుంది. కలియుగంలో అహంకారం పొరలు పొరలుగా పేరుకుపోయి మొదటి స్థానంలో ఉంటుంది. ఈ అహంకారం వల్ల పుణ్యాత్ములు, మంచి వాళ్ళు, భక్తులు కలియుగంలో అహంకారం పొరలు పొరలుగా పేరుకుపోయి మొదటి స్థానంలో ఉంటుంది. ఈ అహంకారం వల్ల పుణ్యాత్ములు, మంచివారు, భక్తులు చాలా ఇబ్బందులు పడుతుంటారు. దాన్ని అంతం చేయటం కోసం భృగు మహర్షి పాదం కింద ఉన్న కన్ను రూపంలో ఉన్న అహంకారపు కన్నును చిదిమేయాల్సి ఉంది. ఆ కన్నును చిదిమేసి ఆర్తజన రక్షకుడిగా ఈ భూమిపైకి బయలుదేరుతాడు మన శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ కథ చెప్పటంతో శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర స్టార్ట్ అవుతుంది. పూర్వకాలంలో కశ్యపుడు మరి కొంతమంది మహర్షులు కలిసి ఒక యజ్ఞాన్ని గంగానది తీరంలో చేయాలనుకుంటారు. ఆ యజ్ఞం చేస్తూ ఉండగా అక్కడికి నారదముని వచ్చి, ఈ యజ్ఞం ఎవరి కోసం చేస్తున్నారు, ఏ యజ్ఞం వలన వచ్చే ఫలితం ఏమిటి, ఇది ఎవరికి దక్కుతుంది, అసలు మన దేవుళ్ళల్లో గొప్పవాళ్ళు ఎవరు అని ప్రశ్నిస్తాడు. మహర్షులు వెంటనే సమాధానం చెప్పలేకపోతారు. దాంతో దేవతలలో గొప్ప దేవుడు ఎవరు అని తేల్చమని ఆ పనిని భృగు మహర్షికి అప్పచెప్తారు. భృగు మహర్షి పాదంలో ఒక కన్ను ఉంటుంది. ఆ కన్నులో ఈ కలియుగంలో ఎంత అహంకారం ఉంటుందో అంత అహంకారము ఉంటుంది. మరి అంత అహంకారం ఉన్న భృగువును పిలిపించారు అంటే చిత్రం అనిపిస్తుంది కదూ, కానీ ఇందులో చిత్రం ఏమీ లేదు. ఎందుకంటే అన్నింటికంటే చెడ్డ గుణం అహంకారం. అహంకారం ఇతరులను హింసించడానికి కారణమవుతుంది. అందువల్లనే భృగువు కాలిలో ఉన్న అహంకారాన్ని ఎవరైతే నశింపచేస్తారో ఆ దేవుడే గొప్పవాడు అని అందరికీ అర్థమవుతుంది. కాబట్టే ఈ బాధ్యతను భృగు మహర్షికి అప్పగించారు. ఇక ఆ బాధ్యతను భుజాలపై వేసుకుని భృగు మహర్షి దేవతల లోకాలకు చేరాడు.
అన్ని దేవతలు అందరిలోనూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పైన లోకాలలో ఉంటారు. సృష్టి, స్థితి, లయలు వారి లోకంలోనే నడుస్తాయి. కాబట్టి ఆ ముగ్గురు దేవతలలో ఎవరు గొప్పవారు అని తెలిస్తే చాలు, మిగతా దేవుళ్ళ జోలికి వెళ్లాల్సిన అవసరం లేదు అనుకుని భృగు మహర్షి ఫస్ట్ బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవితోనూ ఇంకా తన దర్శనార్థం వచ్చిన భక్తులతోనూ చాలా సీరియస్ గా చర్చలు జరుపుతూ ఉన్నాడు. అప్పుడు భృగు మహర్షి అక్కడికి వెళ్ళాడు. దాన్ని బ్రహ్మ సరస్వతులు ఎవరూ గమనించరు. దాంతో నన్నే గమనించరా అని కోపంతో ఊగిపోయి తనకు విపరీతమైన కోపం వచ్చి బ్రహ్మ కంటే తనే గొప్పవాడనే అహంకారంతో ఆయనను శపిస్తాడు. ఏమని అంటే, ఇక మీదట నీకు భూలోకంలో పూజలు జరగకుండుగాక అని. దీంతో దీనికి కారణం ఆ భృగు మహర్షి యొక్క అహంకారమే అని మనకు తెలుస్తుంది. ఈ విధంగా అహంకారపు ఛాయలు ఆయనకు అంటుకొని ఉండగా ఇంకా కోపంతో అక్కడి నుండి శివలోకానికి వెళ్తాడు, అనగా కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివుడు, పార్వతి మంచు కొండల్లో విహరిస్తూ భృగు మహర్షి రాకను గమనించలేదు. దాంతో కోపిష్టి అయిన భృగు మహర్షి నన్నే గమనించరా, వీళ్ళ పనులలో వీళ్ళు నిమగ్నమై ఉంటారా అని ఎంతో కోపంతో ఇక మీదట నీ రూపంలో కాకుండా ఓన్లీ లింగ రూపంలో మాత్రమే నీకు పూజలు జరుగుతాయి అని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహావిష్ణువు నివాస స్థలం వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ కూడా విష్ణువు భృగు మహర్షిని గమనించకపోయేసరికి ఆల్రెడీ కోపంలో ఉన్న భృగు మహర్షి ఇంకా కోపాన్ని అణుచుకోలేక తట్టుకోలేకపోతాడు. ఇక్కడ ఉన్న దేవతలందరికీ బాగా అహంకారం పెరిగిపోయింది. ఇంతటి గొప్ప గురువును అయిన భృగు మహర్షిని నేను వెళ్తే నాకు కొంచెం కూడా విలువ ఇవ్వరా, వారి పనుల్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారా, నన్ను గమనించకుండా ఉంటారా అని కోపంతో రగిలిపోయి భృగు మహర్షి కాలు పైకెత్తి విష్ణువు ఛాతిపైన తంతాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, అహంకారం ఉంటే ఎంతటి పనైనా చేయిస్తుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఈ హఠాత్ పరిణామానికి లక్ష్మీదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తాను నివసించే హృదయంలో భృగు మహర్షి తన్నడాన్ని తాను భరించలేకపోతుంది. జరిగిన దానికి శ్రీ మహావిష్ణువు కోపంతో ఆ భృగు మహర్షిని చీల్చి ఎలా చండేస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ మహావిష్ణువు మాత్రం ఎలాంటి కోపం లేకుండా చిరునవ్వులు చిందిస్తూ టక్కున లేచి భృగు మహర్షికి నమస్కరించి, స్వామి, నేను మీ రాకను గమనించలేదు, నన్ను క్షమించండి. మీ పాదం ఎంతో సున్నితమైంది, నా హృదయం ఎంతో కఠినమైంది. మీ పాదం నా హృదయానికి తాకి మీ కాలికి ఎంత నొప్పి వచ్చిందో కదా. నేను మీ పాదాలకు మర్దనా చేసి మీ పాదాల నొప్పి తగ్గిస్తాను అంటూ తన పాదాలను నొక్కడం స్టార్ట్ చేస్తాడు. అలా మెల్లి మెల్లిగా నొక్కుతూ ఉంటూ అలా మెల్లిమెల్లిగా నొక్కుతూనే భృగు మహర్షి పాదంలో ఉన్న కాలిలో ఉన్న ఆ కన్నును వేలితో గట్టిగా నొక్కి చిదిమి వేస్తాడు. అలా అహంకారపు కన్ను చిదిగిపోగానే భృగు మహర్షి కోపం ఇలా మాయమైపోతుంది. దాంతో వెంటనే భృగు మహర్షి, స్వామి నన్ను క్షమించండి, నా అహంకారంతో నేను మీ హృదయం మీద తన్నాను అని విష్ణువుకు నమస్కరించి అన్ని దేవుళ్ళల్లో నీవే గొప్ప దైవం అని శ్రీ మహావిష్ణువును పూజించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత కశ్యపాది మహర్షుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఉన్న దేవుళ్ళల్లో గొప్పవారు శ్రీ మహావిష్ణువు అని చెప్తాడు. ఈ లోకంలో అన్నింటికంటే చెడ్డ గుణం అహంకారం. ఆ అహంకారాన్ని ఎవరైతే చిదిమేస్తారో వాళ్ళే ఆటోమేటిక్ గా గొప్పవారు అవుతారు. కాబట్టి భృగు మహర్షి చెప్పినట్లు శ్రీ మహావిష్ణువు గొప్పవాడు అని అక్కడ ఉన్న మహర్షులందరూ శ్రీ మహావిష్ణువుని కీర్తించారు. ఇక్కడ భృగు కథ అహంకారాన్ని అంతం చేయటంతో ఈ కథ ఎండ్ అవుతుంది. అయితే అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నా భర్త అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని చెప్పుకునే మహాలక్ష్మి శ్రీనివాసుడు అసలు ఒక భృగు మహర్షి, ఒక సాధారణైన మహర్షి కాలితో తన్నించుకోవటం, ఆ తర్వాత ఆయనకు వినయ విధేయతో నమస్కరించి కాళ్ళు పట్టడం సహించలేకపోయింది. ఇంకా ఆ సమయంలో మహాలక్ష్మిని పట్టించుకోకపోవటం వల్ల తనకి ఎంతో కోపం వచ్చి శ్రీనివాసుని మీద అలకతో ఇక నీ దారి నీది నా దారి నాది అని శ్రీనివాసుని మీద అలకతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా మహాలక్ష్మి వైకుంఠం వదిలి కరవీరపురం వెళ్ళిపోతుంది. అప్పటి కరవీరపురమే ఇప్పటి కొల్లాపూర్. కొల్లాపూర్లో ఇప్పటికీ కూడా ఈ మహాలక్ష్మి శక్తి పీఠం ఉంది. ఈ పీఠం చాలా ప్రసిద్ధిగాంచింది. అయితే వైకుంఠం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయాక శ్రీనివాసుడు ఆ వియోగాన్ని తట్టుకోలేక తనను వెతుక్కుంటూ భూలోకానికి వస్తాడు. ఆ తర్వాత భూలోకానికి వచ్చిన తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఆ తర్వాత ఆయన శ్రీనివాసుడుగా ఎలా రూపాంతరం చెందారు అనే విషయాలను మనం పార్ట్ 2లో తెలుసుకుందాం.